Puttagunta Venkata Sateesh. పదుల్లో గ్రామాలకి అతను ఒక వరం, వందల్లో ప్రజలకి అతను కనిపించే దైవం, వేలల్లో వికలాంగులకు అతను ఓ ఆపన్న హస్తం. తిండి, నీరు, గుడి, బడి, వైద్యం, విద్య ఇలా అతను చెయ్యని మంచి లేదు. అతన్ని సహాయం అడిగిన మనిషికి లేదు, కుదరదు అనే సమాధానం ఇచ్చిన దాఖలాలే లేవు. పదవులతో సంబంధం లేకుండా ప్రజల కోసమే నేనున్నాననే అభయమిచ్చే మహామనిషి డాక్టర్ పుట్టగుంట. వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసి విజయానికి ప్రతిరూపంగా నిలిచిన ఒక దర్శనీయకుడు. కేవలం వ్యాపారవేత్తగానే కాకుండా సమాజానికి ఏదైనా చెయ్యాలన్న తపనతో, అంకిత భావంతో పనిచేస్తున్న గొప్ప వ్యక్తి. ఆయన దర్శనికతకు ప్రతీకగా ఆవిర్భించినదే Puttagunta Venkata Sateesh Health Foundation. 2021లో స్థాపించబడిన ఈ ఫౌండేషన్ నిస్వార్థ సేవకు నిలువెత్తు నిదర్శనం. ప్రజల ఆరోగ్యం, వారి సంక్షేమమే లక్ష్యంగా అనేక కార్యక్రమాలు చేపడుతుంది. ముఖ్యంగా ఆరోగ్యజ్యోతి వంటి కార్యక్రమాల ద్వారా వందలాది ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించి వేలాది మందికి నాణ్యమైన వైద్య సేవలను అందించారు. కేవలం మానవ ఆరోగ్యమే కాదు, పశువుల సంరక్షణకు కూడా వందలాది శిబిరాలను నిర్వహించి పరోపకారంగా తన పెద్ద మనసును చాటుకుంటున్నారు. సమాజంలో అత్యంత ముఖ్యమైన విభాగం దివ్యాంగులు. వారికి ఆత్మస్థైర్యాన్ని నింపి చేయూతనివ్వడానికి ఫౌండేషన్ నిరంతరం కృషి చేస్తుంది. విద్య పేదవారికి అందాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం లక్షలాది రూపాయల విలువైన స్కాలర్షిప్లను అందిస్తూ, పాఠ్య పుస్తకాలు, నోట్బుక్లు పంపిణీ చేస్తూ ఎందరో విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు. ప్రతి గ్రామానికి సురక్షితమైన త్రాగునీటిని అందించాలనే సంకల్పంతో చేపట్టిన ప్రాజెక్టుల ద్వారా వేలాది కుటుంబాలకు మేలు జరిగింది. అతను చేసిన ఆదర్శవంతమైన సేవలను గుర్తించి విశ్వ హిందూ పరిషత్ ట్రస్ట్గా, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అడ్వైజర్ మెంబర్గా, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అడ్వైజర్ మెంబర్గా, లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అతనిని వెతుక్కుని వచ్చిన పదవులెన్నో. వ్యాపార రంగాన్ని పాలిస్తున్న ఆయన హృదయం మాత్రం ప్రజల సేవకే అంకితం. సీనియర్ మాస్టర్కి అవార్డులు, అంతర్జాతీయ ప్రశంసా పత్రాలు ఇవన్నీ ఆయన నిస్వార్థ సేవకు, నాయకత్వ లక్షణాలకు నిదర్శనం. Puttagunta Venkata Sateesh గారు ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వం, ఆదర్శవంతమైన నాయకుడు. ఆయన సేవలు ఎందరికో ఆదర్శం.